వాడు వాడు చెప్తున్నాడు. దానికి దిష్టి తీసింది, దిష్టి తీయాలి, మీరు పోతేనే దానికి దిష్టి దరిద్రం. చంద్రబాబు నాయుడు అనేటువంటి వాడు కాలు పెట్టినా అధికారం గద్దెనెక్కినా రైతులకు అరిష్టం కదా, ఈ రాష్ట్రానికి దరిద్రం కదా. మీకన్నా దరిద్రం, మీకన్నా అరిష్టం ఎప్పుడు వస్తుంది? సరే, ఆయనతో పాటు ఈ జిల్లాలో ఒక అష్టదరిద్రుడు తోడయ్యాడు, నిష్ఠ శనేశ్వరుడు చేరి నిద్రలేస్తే చంద్రబాబు నాయుడు తోడుగా ఈ జిల్లాకి ఇంకొక దరిద్రం, అదనపు దరిద్రం. సిగ్గైనా ఉండాలి మీ బతుకులకి. సర్వేపల్లి నియోజకవర్గంలో ఇన్నోవా కార్లు పంపిస్తే డ్రైవరు, డ్రైవర్తో పాటు ఇంకొకటా? మరి సిగ్గుందా? ఏం మనుషులు మీరు? ఏమి జన్మ మీది? ఎందుకు మీ బ్రతుకు? మీకు మీ గతి ఏంది? ఓ జుట్టు పోలు గడ్డ ఒకటి తీసుకుపోయి వాడా చార్ట్ పెట్టి చెప్పేది, లెక్కలు చెప్పేదే, అంతకన్నా లేదా? నాకు చెప్తే నేను పంపిస్తా కదా, కొంచెం తెలిసిన వాడిని, తెలియగలవాడిని. అయ్యా మాకు తెలియదు అంటే ఆయన తీసుకొచ్చి వాడు చూసి రాయలేనోడు, చూసి రాయలేక ఫెయిల్ అయినోడు ఇంటర్మీడియట్ కాగితం ఇస్తే అది చూసి రాయలేక ఫెయిల్ అయినటువంటి వాడు చార్ట్ చేసి ఎక్స్ప్లెయిన్ చేసాడంట. దాన్ని వీళ్ళందరూ కలిసి వినడం మీకైనా ఉండాలా? రే ఇదేంద్రా నాయన, మనం ఇంత స్థాయికి దిగజారిపోయామే, ఇదేందబ్బా ఈ దరిద్రం అని చెప్పి చెప్పినాను. అందుకని ఆ శ్రీనివాస మహల్లో బ్లాక్ టికెట్లు అమ్మేవాడిని తీసుకెళ్ళి అని తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టి దాని ద్వారా మీరు వాళ్ళు బ్లాక్ టికెట్లు అమ్మేవాడికి నీళ్లు, నీటి గురించి, రాకపోకల గురించి ఏం తెలుస్తుంది మీకు? అంతకన్నా గతి లేదా? ఏదో చెప్తున్నాడు అదట్టా ఇదిట్టా అని చెప్పి చెప్పి యాడు నువ్వు అప్పుడు సంవత్సరాలకు ముప్పై టీఎంసీలు నలభై టీఎంసీలు నువ్వేదో అక్కడ అలీపురం పక్కన పెట్టుకొని నకిలీ ఎరువులు అమ్ముకుంటుంటివి. పాపం పిరకాయలు ఆడుకోవడానికి వస్తే మంత్రిగా క్రికెట్ కిట్లు అమ్ముకుంటుంటివి. నీ బ్రతుకట్టాడిదైతే ఈ రోజు వచ్చి నేను అట్టా నేను ఇట్టా అని చెప్పి రెక్కలు ఎగరేస్తివి. కొత్త కాలువ దగ్గర కింగ్ లాగా బతికినాడు అట్టా అని చెప్పి చెప్పి పోతాడు. అక్కడ కూడా కొత్త కాలువ సెంటర్లకు పోయినట్టుగా రిజర్వాయర్ దగ్గరికి, కొత్త కాలువకి రిజర్వాయర్కి తేడా తెలియకుండా పోతుంది. నీళ్ళే కదా అనుకుంటున్నాడు, కాదు, తేడా ఉంది. రిజర్వాయర్లో తేడా ఉంది, కొత్త కాలువ దగ్గర తేడా ఉండదు. కాబట్టి నేను కొత్త కాలువ ఒక కింగ్ని కదా అని చెప్పి చెప్పి ఎగరేసుకుంటా ఎగరేసుకుంటా అందరిని తీసుకొని పోయి అడగపోతే వీళ్ళందరూ ఎగబెట్టి చూశారు. ఆ గూడూరు ఎమ్మెల్యే మాట్లాడాడు, నాకేంది ఇది పండగ పూట కూడా, పండగ పూట ఏం చేస్తున్నాం సునీల్? శనిగాడి ఇంటికి రాకూడదు అనుకుంటాం, శనిగాడు మీ వెంటనే తిరుగుతూ ఉంటే మీకు పండగ ఏంది? మీరు లాజిక్ మిస్ అయ్యి మీరు మా మీద బాధపడతారేంది? మాకేం పండగ లేదా? మేము పండగ చేసుకునేదానికి లేదా? కనీసం పండగ కూడా చేసుకోలేకపోతున్నాం అంటే శనిగాడు ఆరో ఇంటి అడుగు పెట్టడం కాదు, శనిగాడు నిష్ఠదరిద్రం మీ వెంటనే పాదం మోపున్నాడు, మీతో తిరుగుతున్నాడు, తప్పదు మీకు. మీరు అంటప్పుడు మీరు దూరంగా ఉండాలో వాడిని దూరం చేసుకోవాలనేటువంటి తప్ప, శనేశ్వరుడు మీ దగ్గర చేరితే, చెంతం చేరితే ఇంటికి వస్తేనే అరిష్టం అనుకుంటే మీ వెంటనే తిరుగుతూ ఉంటే దానికి సంబంధించి మీరు బాధపడి మా మీద బాధపడేం లాభం కాదు కదా. మీరు మా మీద బాధపడలేదు కదా. కాకపోతే తెలుగుదేశం పార్టీకి ఏంటంటే పాపం రామారావు బోళాబాయి మనిషి, లక్ష్మీపార్వతి వాళ్ళిద్దరిని ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళ కాళ్ళు పిసికి కాళ్ళ మీద పడి మీరు టికెట్ ఇస్తానంటే తప్ప నేను లేను అని అంటే పాపం వాళ్ళు ఏదో కరుణించి నేను టికెట్ ఇస్తానంటే అంతకన్నా గతిమాలోడు లేడని చెప్పి చెప్పి అటువంటి ఎన్నిసార్లు ఓడిపోయినా సరే ఏదో మన గాల్లో గెలిచాడు, అటువంటి వాడికి టికెట్. అంతకన్నా మీకు గతి మోక్షం లేకపోయా మీ పార్టీకి, అంతకన్నా మాట్లాడేవాళ్ళు లేకపోయా జిల్లాలకు సంబంధించినటువంటి ఇరిగేషన్ మీద. మీరే చెప్పండి, మీరే చెప్పండి, ఇంటర్మీడియట్ చూసి రాయలేక ఫెయిల్ అయినటువంటి వాడా చార్జ్ పెట్టి మీకు ఎక్స్ప్లెయిన్ చేసేది? అంత పరిస్థితికి మీరు దిగజారిపోయారా? ఎవడన్నా ఒక ఇరిగేషన్ చదువుకున్నటువంటి వాడిని, ఎక్స్పర్ట్ని, రిటైర్డ్ అయినటువంటి వాడిని తీసుకొచ్చి పెట్టుకోకుండా మీ ఇష్ట ప్రకారం మీరు మాట్లాడతా. ఈరోజు మన బీద రవిచంద్ర గారు చెప్పాడు ఏమని, అయ్యా మీరు మాట్లాడేటువంటి మాట అభ్యంతరకరం అని.
ఇప్పుడు నేటకటిగాడు మాట్లాడేటువంటి మాటలు మీకు అభ్యంతరకరంగా లేవా? అందుకనే మీ సర్టిఫికేట్ మాకు అవసరం లే. కుక్క కాటుకు చెప్పు దెబ్బ అనేటువంటి సిద్ధాంతాన్ని నమ్మేటువంటి వాళ్ళం. కుక్క కరుస్తా ఉంది కదా అంటే దాన్ని చెప్పు దెబ్బే, వేరే మార్గం ఏముండదు. మీ సర్టిఫికేట్లు ఈ విధంగా ఉండాలి ఆ విధంగా ఉండాలి అవసరం లే. మిమ్మల్ని పక్కన పెట్టుకుని మమ్మల్ని అందరినీ మాట్లాడుతూ ఉంటేమో మీరు గమ్ముగా సగిచ్చినట్టుగా ఉంది, లేకపోతే ఏమో మామూలుగా అది ఇది అని చెప్పి చెప్పే సంస్కారం లాగా. నువ్వు గాంధీ మహాత్ముడు కావచ్చు, గాంధీ సిద్ధాంతాన్ని నువ్వు గాంధీ మార్గంలో నడవచ్చు, కానీ నేను గాంధీ మార్గంలో నడిచేటువంటి వాడు కాదు.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతుల్లో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.